నమస్కారం కామారెడ్డి జిల్లా కేంద్రంలోని తూర్పు హౌసింగ్ బోర్డ్ కాలనీ శ్రీ అభయ ఆంజనేయ శ్రీ శారదామాత దేవాలయంలో వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ ఆలయ అర్చకులు సతీష్ పాండే అజయ్ పాండే ఆధ్వర్యంలో శ్రీ శారదామాత దేవాలయంలో ప్రతి నెల పౌర్ణమి రోజు జరిగే శ్రీ నవదుర్గా వ్రతం శ్రీ ఆంజనేయ జయంతి విజయోత్సవ రోజు సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోవడం జరిగింది ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియకు ఘనంగా సన్మానించి తీర్థ ప్రసాదాలు అందజేయడం జరిగింది ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు మైపాల్ రెడ్డి మాట్లాడారు దేవాలయంలో ఎండాకాలం మరియు వారాకాలంలో ప్రతి నెల పౌర్ణమి రోజు భక్తులు వందల సంఖ్యలో రావడం జరుగుతుందని వారు కూర్చోవడానికి తమ వంతుగా సహాయ సహకారాలు ఇవ్వాలని కోవడం జరిగింది ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ మాట్లాడుతూ ఈ దేవాలయానికి నేను మొట్టమొదటిగా రావడం జరిగిందని నాకు ఇక్కడున్న వాళ్ళు చాలామంది తెలుసు కానీ నాకు ఎవరు కూడా ఇప్పటి వరకు చెప్పలేదని ఖచ్చితంగా స్వామివారికి నా వంతుగా సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేశారు � Medicaid ത morally മി�

슈마호크라, 슈나산, 바타랑, 일, 가바, 유, 바타랑, 예, 바타, 바 바타, 바타, 바 바타, 바타, हर पलंग के सोधे यंत्र भगत तुमरोंगता जात यंबा पर पंचहनु मस्मरणा अभिष्माला बोध प्रसिया ओहल देवता देवसिया जय लक्ष्मी नामी ओर देवसिया पंचवाला उद्धव तस्य देवसिया जुप्पिया मन देवर आयुक्त इस प्रकार शहर में तें पटने के लिए ఇందుక్రియ గారు దర్శించుకోవడం జరిగింది ఇంటికి నిన్ననే మేము పోయి వారి ఇంటికెళ్ళి వారి స్పెషల్ గా ఇన్వైట్ చేయడం జరిగింది మా కోరికని మందించి వారి ఆదాయం కొట్టి దర్శించుకోవడము అదంగా మా మా కోరికను మన్నించిందని మేము ఎంతో గర్వపడుతున్నాం అమ్మవారికి ఒకటే నేను వినమించుకునేది ఏంటంటే ఈ దేవాలయం చాలా అద్భుతమైన మైమానీయంగా చాలా అద్భుతమైన దేవాలయం చూస్తుంటే అర్థమవుతుండాలి వందల సంఖ్యల మహిళలు ఇక్కడ ప్రతి పౌర్ణమి రోజు కార్యక్రమం నిర్వహించిన పూజ వ్రత నిర్వహించుకుంటాడు దీన్ని కూర్చోవడానికి స్థలం సరిపోవడం లేదు మహిళలు కూర్చోవడానికి స్థలం సరిపోవడం లేదు ముఖ్యంగా మీ దేక వినమించుకునే ఒకటి ఏంటంటే పది పన్నెండు అక్కడ ముందుకు జరపడానికి పెద్ద అమౌంట్ మీరు పెద్ద అమౌంట్ కాదు ఐదు లక్షల రూపాయల ఒక యాభై నుంచి అరవై మంది మహిళలు కూర్చోడానికి చేసుకోవడానికి మీరు ఏ అమౌంట్ చేస్తారు ఎక్కడికైనా చేస్తారు మాకు అన్ని అనవసరం మీరు ఈ రోజు ఇక్కడ ఇదే స్టేజ్ మీద మీరు అనౌన్స్ చేస్తే నేను వచ్చే నెల కల్లా ఈ వచ్చే నేను కంప్లీట్ చేసి ఈ మహిళలందరికీ నేను ఎంత సౌకర్యం తప్పకుండా ఈ ముందు మా కోరికను మన్నించి మీరు ఇక్కడే మాకు అభయవించాలని మరీ మరీ మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను అందరికీ నమస్కారం ముందుగా జయ శ్రీరామ్ ఈరోజు హనుమాన్ జయంతి శుభ సమయం వేలమ్మారి ఈ యొక్క ఆలయానికి ఇచ్చేయడం చాలా ఆనందంగా ఉంది ఇక్కడికి వచ్చి చూస్తే నేను ఈరోజు ఫస్ట్ టైం వచ్చిన సార్ నిజంగా కూడా చూస్తే ఎంత మరి ఇక్కడ సగం మంది లేడీస్ నాకు తెలిసిన హానే ఉన్నారు కానీ అక్క వాళ్ళు ఎప్పుడు కూడా నాకు చెప్పలే టెంపుల్ గురించి కానీ చాలా హ్యాపీగా ఉంది మరి ఇంత మంది మరి లేడీస్ ఇక్కడ వచ్చి పూజ చేస్తున్నారు మరి గతంలో ఫస్ట్ స్టార్టింగ్ లో ఒక టెన్ మెంబర్స్ నుంచి స్టార్ట్ అయ్యి ఇంత మంది వారు కూడా మరి అతి పెద్ద సంఖ్యతో పాల్గొంటున్న భక్తులు మరి ఇక్కడ ఒక పవర్ ఏమనే తెలుస్తుంది దేవుడు ఒక కృప ఉండడం వల్లనే మరి దేవుడు ఒక కృప ఉండడం వలన మీ అందరూ నమ్మి ఇక్కడికి రావడం జరిగింది తప్పకుండా ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు మా అక్కలకి కూర్చోడానికి సౌకర్యం మేము తప్పకుండా మేము చేస్తామని తెలియజేస్తూ ఎందుకంటే మనం దేవునికి దగ్గర పూజించడానికి వస్తున్నాం దేవుడు అంటే మన దేవుడు లేని మనం లేదు దేవుడి యొక్క ఆశీర్వాదంతోనే మనం ఏదైనా ముందుకు వెళ్తాం కాబట్టి నేను ఫస్ట్ కార్యక్రమం ఇక్కడ స్టార్ట్ చేస్తానని కోరుకుంటున్నాను మీ అందరూ కూడా మరి మా అక్క వాళ్ళకి సరిపడా ప్లేసు ఫ్రీగా కూర్చొని పూజ చేయడానికి మరి గంటన రెండు గంటల రోజంతా ఎప్పుడైనా కూర్చొని మరి మీరు మీకు ఒక మంచి సౌకర్యం మా నుంచి అందజేస్తామని పర్సనల్ గా కూడా ఏ సమస్య ఉన్నా గోడికి సంబంధించి మేము ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటామని కోరుకుంటూ మరి పెద్దలకి మరి పంతులు వాళ్ళకి కూడా నాకు ఆశీర్వదం ఇచ్చిన పంతులు వాళ్ళకి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు అండ్ టెంపుల్ కమిటీ వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది చైర్మన్ అయినాక ఫస్ట్ టైం మరి ఇంత మంచి గుడికి వచ్చి మీకు ఈ ప్రామిస్ ఇవ్వడం నేను తప్పకుండా నెరవేర్స్తాను అక్క వాళ్ళందరూ సాక్ష్యం ఉండదు ఇక్కడ సైవ మంది నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను జై శ్రీరామ్ 三点。